హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC notification సంబంధించి కీలక ప్రక్రియ ఈరోజు జరగబోతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజు నుంచే ఖచ్చితంగా DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని మనందరం పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వం జారీ చేసిన 5089 టీచర్ పోస్టులకు అదనంగా ఖాళీలు కలుపుకొని ఈరోజు మొత్తానికి 11,062 పోస్టులతో DSC notification జారీ కాబోతుంది. జీవో MS number 26 ద్వారా స్పెషల్ ఎడ్యుకేషన్, అలాగే జీవో MS 27 ద్వారా రెగ్యులర్ టీచర్ పోస్టులు ఆర్థిక శాఖ అనుమతించడం జరిగింది. ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది, కానీ ఆర్థిక శాఖ అఫీషియల్గా ఉత్తర్వులు విడుదల కాలేదు. అందుకే DSC కాస్త ఆలస్యమైంది. నిన్న రాత్రి అధికారికంగా విద్యాశాఖ ప్రకటన కూడా చేసింది. పాత DSC రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. పాత DSC రద్దు చేసి కొత్త పోస్టులతో కలిపి మొత్తానికి 11,062 పోస్టులతో నోటిఫికేషన్ జారీ కాబోతుంది. కొత్త రోస్టర్ 6 గంటల ప్రకారం కొత్త రోస్టర్తో ఈరోజు షెడ్యూల్ ఇవ్వబోతున్నారు. ఈరోజు మొత్తానికి DSC నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా షెడ్యూల్ ఇవ్వబోతున్నారు. ఇక పరీక్షల విషయానికి మరి ఎప్పుడు ఉంటుందని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. అలాగే నోటిఫికేషన్ జిల్లాల ఖాళీ కూడా నిన్న మనం గతంలో సేకరించిన డేటా ప్రకారం నిన్న మనం షేర్ చేయడం జరిగింది. ఆ డేటానే అన్ని గ్రూప్లో కూడా వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. మనం నిన్న అందరికంటే ముందుగానే అన్ని జిల్లాల డేటా కూడా ఇవ్వడం జరిగింది. మరి స్కూల్ అసిస్టెంట్ SGT పోస్టులు, లాంగ్వేజ్ పాయింట్ PET సంబంధించి మరి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం క్లియర్ వేకెన్సీ మాత్రమే ప్రభుత్వం ఆమోదించింది. చాలామంది భావిస్తున్నట్టు మార్చిలో పదవీ విరమణ కన్నా ఈ సంవత్సరం మొత్తం కలిపి 4000 పోస్టులు ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు కాకుండా బయటి వారు ఇప్పుడు DSC వద్దు, ఒక సంవత్సరమైనా పర్లేదు, 6 నెలలైనా పర్లేదు అని ఇలా వాళ్ళు వ్యక్తిగతంగా అభిప్రాయాలు చెప్పడం జరుగుతుంది. కానీ అలా అవన్నీ ఆలోచించి మనం మొదటి రోజు డిమాండ్ చేయడం జరిగింది. టీచర్ల ప్రమోషన్ పెట్టుకుంటే అది అయ్యే పని కాదు. ఖచ్చితంగా టీచర్ల ప్రమోషన్ ఖచ్చితంగా అయ్యి మరి మార్చిలో లేదా ఏప్రిల్లో అయితే ఖచ్చితంగా అందరం ఆగేవారం. కానీ అది ప్రభుత్వానికి కానీ విద్యాశాఖ అధికారులకు తెలుసు చాలా స్పష్టంగా. ఆ రకరకాల కేసులు ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని లేదా కొత్త నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం గత వారం రోజులుగా కసరత్తు చేస్తుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం పదవీ విరమణ అయ్యే ఖాళీ కూడా DSC ప్రక్రియ అయిపోయేలోపు ఖచ్చితంగా కలపాలని కూడా మన ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూనే ఉంటాం. అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఖచ్చితంగా DSC ప్రక్రియ ముగిసేలోపు గతంలో అనేక నోటిఫికేషన్లు కూడా చూసే ఉన్నాం. మనం ఆ రకంగా కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తెద్దాం. ఇక మరి పరీక్షలు ఎప్పుడు ఉంటాయంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ కంటే ముందు ఎన్ని సంవత్సరాలు చదివినా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడమే అసలైన చదవడం అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే మేము 3 సంవత్సరాల నుంచి చదువుతున్నాం, 4 సంవత్సరాల నుంచి చదువుతున్నాం అనే వాళ్ళు కూడా మనం టెట్లో చూస్తూనే ఉన్నాం. ఎన్ని వస్తున్నాయి మార్కులు, ఎవరు కూడా 90, 100, 110 మార్కులు దాటిన దాఖలు లేవు. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మినిమం 90 నుంచి 110 వరకు ఖచ్చితంగా ఉండాల్సిందే. మనం ఆ దిశ కూడా నిన్న ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా ఇప్పుడు నోటిఫికేషన్ ఏదో ఇచ్చినంత మాత్రం అంటే అధికారికంగా ఇచ్చినంత మాత్రాన ఇప్పుడు జరుగుతానే ఏం లేదు. గతంలో అనేక నోటిఫికేషన్ కూడా చూసాం మనం. ఖచ్చితంగా అభ్యర్థుల డిమాండ్ మేరకు విద్యాశాఖ వారు కూడా స్పందించారు నిన్న. ఖచ్చితంగా జూన్ 9 జరగబోయే గ్రూప్ 1 ఒకవేళ లేకుంటే జూన్ మొదటి వారంలో పెట్టేవారు. జూన్లో ఉంది కాబట్టి అది వేరే నోటిఫికేషన్లు, అలాగే విద్యాశాఖ సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి అంటే రాజకీయంగా చెప్పుకోవడానికైనా మేము జూన్లో భర్తీ చేస్తామని చెప్పుకోవడానికి మేలో కండక్ట్ చేస్తాం లేదా జూన్లో అని చెప్పడం జరుగుతుంది. అంతేగాని అనేక రకాలుగా చూస్తాం, జూన్ కావచ్చు, అది అంటే ఆ నియామక ప్రక్రియ అయ్యేలోపు అది ఎంత సమయం పడుతుందో ఆ ప్రక్రియను బట్టి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మే చివరి వారం అని, మే మూడో వారం అని మొదట భావించారు. కానీ పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా జూన్ చివరి వారం కూడా ఆలోచన చేస్తున్నామని నిన్న దేవసేన మేడం గారు చెప్పారు. మనకు రాబోయే రోజుల్లో స్పష్టత వస్తుంది. ఇక మరి జిల్లాల ఖాళీలు, సిలబస్ సంబంధించి విషయాలు కూడా ప్రభుత్వం తీసుకెళ్ళాం. ఈ రోజు ఇచ్చే షెడ్యూల్లో గతంలో లాగే అంటే రాబోయే 4-5 రోజుల తర్వాతనే పూర్తి స్థాయి సిలబస్ కావచ్చు, మళ్ళీ రోస్టర్ వైజ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయని మేడం గారు చెప్పారు. ఈరోజు మనకు అది క్లారిటీ వస్తుంది. ఈరోజు షెడ్యూల్ ఇవ్వబోతున్నారా లేదంటే మళ్ళీ ఒక 4-5 రోజులు గ్యాప్ తీసుకొని రోస్టర్ ఆ సిలబస్ గతంలాగా ఆన్లైన్ అప్లికేషన్ తేదీలు ఈరోజు ప్రకటిస్తారా, మరికొద్ది గంటలు మనం వేచి చూడాల్సింది. ఇక టెట్ విషయానికి వస్తే ఖచ్చితంగా గత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 15 జరిగిన టెట్లో అప్పుడున్న ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అందరికీ ఛాన్స్ ఇచ్చారు గవర్నమెంట్. కాబట్టి అందరూ అప్పుడు రాశారు. ఇప్పుడు కొత్తగా DEd second year, BEd second year అంటే ఫ్రెష్గా ఈ 3 నెలల లోపు అయితే ఖచ్చితంగా ఎవరైతే బయటికి రాలేదు అందరికీ అంగీకరించిన విషయం అది. ఎందుకంటే గత సెప్టెంబర్ 15లో జరిగిన టెట్ అందరికీ అవకాశం ఇచ్చారు. అప్పుడు కొందరు అభ్యర్థులు అప్పుడే చెప్పడం జరిగింది, మేము ఖచ్చితంగా అందరు రాయండి అని. అప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళకు సెకండ్ ఇయర్ వాళ్ళకు పర్సూయింగ్ ఇయర్ అంటే అందరు రాయాల్సింది. కానీ కొంతమంది అభ్యర్థులు రాయలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మాత్రం అవకాశం అందరికీ ఇచ్చింది. ఒక టెట్ ఒక DSC ముందు ఖచ్చితంగా ఒక 2-3 బ్యాచ్లకు నిజంగానే టెట్ లేదంటే ఖచ్చితంగా అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ప్రభుత్వం కూడా సానుకూలంగా పరిశీలించేది. నిన్న దేవసేన మేడం కూడా చెప్పారు, అందరికీ ఛాన్స్ గతంలో DSC ముందు 2 టెట్లు ఇచ్చాం, అందరు రాశారు. కొత్తగా ఇప్పుడు కూడా డిఈడిపిడి అభ్యర్థులు లేరు కాబట్టి వాళ్ళు కూడా ఆల్రెడీ DSC గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ కొత్త DSC కూడా గతంలో టెట్ పాస్ అయ్యి డిఈడి పాస్ అయితేనే ఖచ్చితంగా DSCకి అప్లై చేసేవారు. కానీ ఈ DSCకి ప్రజెంట్ సెకండ్ ఇయర్ ఉన్న వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు మొన్న 2023లో జారైన DSCకి. కాబట్టి ఇప్పుడు కూడా అదే ప్రక్రియ కొనసాగుతుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక టెట్ నిర్వహించాలని ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మొన్ననే ఇచ్చేవారు. కానీ ప్రభుత్వం ఈ టెట్తో పెట్టుకుంటే మళ్ళీ ప్రమోషన్ల ప్రక్రియ ఇవన్నీ అడ్డంకులు అని చెప్పి డైరెక్ట్ DSCకి ఆమోదం తెలిపింది. అంటే ఇప్పుడు మరి టెట్ లేనట్టయినా అంటే ఖచ్చితంగా ఆర్థిక శాఖ మాత్రం DSCకి ప్రభుత్వం దృష్టిలో DSC ఉంటుంది. టెట్ అనేది రాబోయే ఎలక్షన్ కోడ్ లోపు కూడా ప్రభుత్వం ఒకవేళ అనుకుంటే వేయొచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం ప్రభుత్వం టెట్ పట్ల అంత సుముఖంగా లేదు. ఎందుకంటే అందరూ కూడా అవకాశం ఇచ్చారని ప్రభుత్వం భావిస్తుంది. అంటే అందరూ కూడా గత 2023 సెప్టెంబర్లో జరిగిన టెట్లో అందరూ రాశారని ప్రభుత్వం భావించింది. అందుకే ప్రజెంట్ అయితే DSCకి ఎక్కువ మొగ్గు చూపింది. ఇక DSC సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఖాళీలు కాకుండా ఈ అనుబంధ నోటిఫికేషన్లో ఇప్పుడు రాబోయే కొత్త నోటిఫికేషన్లో కాకుండా ఈ సంవత్సరం పదవీ విరమణ ఖాళీలు కూడా ఈ DSC ప్రక్రియలోపు ఖచ్చితంగా కలపాలి. వాస్తవానికి ముందే కలిపి ఉండే కానీ న్యాయశాఖ అనుమతి ఇవ్వలేదు. అందుకే ప్రభుత్వం కేవలం క్లియర్ వేకెన్సీ మాత్రమే ఆమోదం లభించింది. సో ఇంకేమైనా అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉన్నా ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి కూడా హెల్ప్ డెస్క్ వాళ్ళు గతంలో కాకుండా ఈసారి చాలా పకడ్బందీగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.